హలో అందరికీ, ఇక్కడ వాన పడుతుంది, ఇక్కడ పడ్డం లేదు. చూడండి చూడండి చూడండి, ఇంకా నీట్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ పడుతుంది, ఇక్కడ లేదు, ఏం గ్యాప్ లేదు. చూడండి, కావాలంటే చూడండి, చూడండి. అవును, గాలి కూడా మేం లేదు, మామూలుగానే ఉంది. చూడండి చూడండి, అరుగు మీద అక్కడి వరకు పడుతుంది, ఇక్కడ లేదు. నేను ఫస్ట్ టైం ఆంటీ చూడటము, ఫస్ట్ టైము. చూడండి చూడండి, అక్కడే పడుతుంది, అక్కడే పడుతుంది, ఇక్కడ లేదు. చూడండి, ఇక్కడ లేనే లేదు, మన ఏం లేదు కూడా మిద్దె మీద. చూడండి చూడండి చూడండి, రోడ్డు మీద చూడండి, రోడ్డు రోడ్డు చూడండి. ఇక్కడ పడ్డల్లా, అక్కడ మాత్రమే పడుతుంది. కనిపిస్తుందా? మోడము అంతవరకే ఉంది, అంతవరకే ఉంది. ఫస్ట్ టైం అంటే నేను నిజంగా చూడటము, ఫస్ట్ టైము. చూడండి, అది కారు కారే బాగా నీట్గా ఉంది. అసలు వాన ఇక్కడ లేనే లేదు, ఇక్కడ పడ్డమే లేదు, పడ్డమే లేదు అసలుకి. అరుగు మీద చూడండి, ఒక్క చుక్క అదిగో ఆ ఒక్కరో పడుతుంది పట్టింది, కానీ ఇక్కడ పడ్డంలే. అక్కడ అసలు లేదు కదా ఎండ. అది ఇప్పుడు గాలి, గాలి కూడా లేదు, మోడం కదులుతున్నదానా వచ్చింది, ఇప్పుడు వచ్చింది.